దేశంలో కుల గణనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాబోయే జనాభా లెక్కల్లో కుల గణన చేస్తామని ప్రకటించింది. బుధవారం కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాలను కేంద్ర మంత్రి Ashwini Vaishnaw ప్రకటించారు. జనాభా లెక్కలతో పాటు కుల గణనను చేర్చాలని రాజకీయ వ్యవహారాల కేబినెట్ నిర్ణయించినట్లు వెల్లడించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం కూడా కులాల ప్రాతిపదికన సమగ్రమైన జనాభా లెక్కలు చేపట్టకపోవడం గమనార్హం. దేశంలో వివిధ సామాజిక వర్గాల స్థితిగతులు, వారి అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలు రూపొందించడానికి కులగణన ఎంతో అవసరమని పలువురు విద్యావేత్తలు, సామాజిక కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే తాము అధికారంలోకి వస్తే కుల గణన చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. దానికి తగ్గట్టు కాంగ్రెస్ పాలిత తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో కుల గణన నిర్వహించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీతో సహా అనేక విపక్ష రాజకీయ పార్టీలు కులాల వారీగా జనాభా లెక్కలు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ డిమాండ్లను పరిగణలోకి తీసుకున్న కేంద్ర ప్రభుత్వం రాబోయే జనాభా లెక్కల ప్రక్రియలో కుల గణనను కూడా నిర్వహించాలని నిర్ణయించింది. ఒకవేళ ఇది నిజమైతే దేశంలో సామాజిక న్యాయం, సమానత్వం దిశగా ఇది ఒక పెద్ద ముందడుగు అవుతుంది. కులాల వారీగా ఖచ్చితమైన గణాంకాలు అందుబాటులోకి వస్తే ప్రభుత్వాలు ఆయా వర్గాల అవసరాలకు అనుగుణంగా పథకాలు రూపొందించడానికి వీలవుతుంది. అయితే ఈ కుల గణన ప్రక్రియ ఎలా సాగుతుంది, ఎంత సమయం పడుతుంది, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏమిటి అనే విషయాలపై ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ కేంద్ర కేబినెట్ తీసుకున్న ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు ఇండియా కూటమి పార్టీలు కుల గణనను రాజకీయ సాధనంగా ఉపయోగించుకున్నాయని కేంద్ర మంత్రి Ashwini Vaishnaw ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వాలు వివిధ రాష్ట్రాల్లో కుల గణన చేశారు, కానీ వాటి లెక్కల్లో చాలా తేడాలున్నాయి. అసలు లెక్క తేలాలంటే మాత్రం జనాభా లెక్కలతోనే సాధ్యమవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. కాగా దేశంలో 2011లో పూర్తి స్థాయిలో జనాభా లెక్కింపు జరిగింది. తర్వాత కోవిడ్-19 మహమ్మారి సహా ఇతర కారణాలతో 2021లో జరగాల్సిన జనాభా గణన వాయిదా పడింది. తరువాత కోవిడ్-19 మహమ్మారి సహా ఇతర కారణాలతో 2021లో జరగాల్సిన జనాభా గణన వాయిదా పడింది. ఆ తరువాత కొత్త జనాభా లెక్కింపు విషయాన్ని కేంద్రం వాయిదా వేస్తూ వస్తోంది.